ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉంది? మేషానికి అధిపతి అయినటువంటి కుజుడు అష్టమందు ఉన్నాడు. చూడండి, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది, కుజుడు అష్టమ కుజుడు ప్రభావం కూడా ఉంది. అయితే వాళ్ళకి షష్టాష్టకములు కష్ట నష్టములే కానీ శుభప్రదములు కావన్నాం. అయితే కుజుడు వాళ్ళ సొంత ఇల్లు, మేషానికి అధిపతి అయినటువంటి వాడు కుజుడు. కుజుడు వృశ్చికంలో ఉన్నా సరే, కుజుడు మేషంలో ఉన్నా సరే, ఇప్పుడు వృశ్చికంలో కుజుడు వృశ్చిక రాశి వాళ్ళకి మేషాధిపత్యం లెక్కేసుకుంటే వాళ్ళకి 6వ ఇల్లు అవుతుంది. అలాగే మేషరాశి వారికి వృశ్చిక రాశి లెక్కేసుకుంటే 8వ ఇల్లు. అయినప్పటికీ కూడా షష్ట అష్టకములు కుజు దోషములు వీరిద్దరికీ వర్తించు. మేషరాశి వారికి వృశ్చిక రాశి వారికి వర్తించు. సహజంగా మేషరాశి అనబోసరికి రైతాంగం, భూములు, క్రయ విక్రయాలు, రియల్ ఎస్టేటు, అలాగే డెవలప్మెంట్ చేసినటువంటి కాంట్రాక్ట్ విధానాలు ఇవన్నీ కూడా ఉంటాయి. మేషం అంటేనే భూమి, భూమికి సంబంధించినటువంటిది. కుజుడు అంటే చాలా ఇంపార్టెంట్. మేషరాశి వారు సామాన్యానికి రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తిక 1 పాదము కలిసి మేషరాశి, 9 పాదాలు కలిసి మేషరాశిలో ఉంటున్నాయి. ఈ మేషరాశి వారికి ఎప్పుడూ కూడా అవకతవకలు ఉన్నప్పటికీ, ఎడుదురుకులు పడుతున్నా సరే వాళ్ళు స్వతహాగా డెవలప్మెంట్ అయ్యే మనస్తత్వం ఉన్నవాళ్ళు. పూర్వీకుల ఆస్తులు కలిసినా కలగకపోయినా వాటి గురించి వాళ్ళు ఆపేక్షించరు, ఆలోచించరు. పూర్వీకులు ఇచ్చింది డెవలప్ చేస్తారు, వాళ్ళది కూడా డెవలప్మెంట్ చేసుకుంటారు. అలాగే మేషరాశి వారికి ఈ మార్గశిర మాసంలో కొత్త మార్గం ఏర్పడుతుంది. ఇప్పుడు మైనస్ నెగిటివ్ థింగ్స్ ఉన్నాయండి, ఎలా డెవలప్మెంట్ ఉంటారు అన్నటువంటి ఆలోచన విధానంలో తప్పులేదు. నెగిటివ్ ఉన్నా సరే గురుబలం ఉంది, శని ఏలినాటి శని ప్రభావం ఉన్నా సరే రాహు బలం ఉంది, అలాగే మేషరాశి వారికి శుక్ర బలం ఉంది. పెళ్లి కాని అవివాహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి, అందులో తిరుగులేదు. విద్యాబలం గురుకారకుడైనటువంటి విద్యాకారకుడైనటువంటి వాడు బలంగా ఉన్నాడు కాబట్టి విద్యార్థులకు మంచి అనకూడదు కానీ ర్యాంకులతో పాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మంచి ఉద్యోగాలు దొరికే అవకాశాలు కూడా ఉన్నాయి. రుణ పీడితులు ఇదే చాలా ఇంపార్టెంట్. రుణాన్ని ప్రేరేపించుకుంటూ పోతున్నటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయో అవి చాలా ఇబ్బందికరంగా మనకి ఇబ్బంది పడుతున్నాయి. మన ఇచ్చే వాళ్ళకి ఎలాగ ఇవ్వక తప్పదు. మన దగ్గర మనకు రావాల్సిన మాత్రం చాలా ఇబ్బందికరంగా వస్తుంది. చేతికి అందడం చాలా కష్టం అవుతుంది. చేతికి అందిన ధనం తక్కువ అవుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది, మిగిలి లేకుండా పోతుంది. శుభపరిణామాలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. గృహ నిర్మాణ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సజావుగానే సాగుతాయి. పెండింగ్ వ్యవహారాలు ఏమున్నా సరే అవి పూర్తి చేస్తారు. విదేశీ ప్రయత్నములు వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే వీసా దొరుకుతుంది, ప్లేస్మెంట్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అనుకున్నది అనుకున్నట్టుగా కొద్దిగా సంక్రమించకపోవచ్చు, ఏదైనా ప్రాబ్లం రావచ్చు. అందుచేత నేను ఒకటే చెప్తున్నాను, ఏదైనా సరే ఆచితూచి అడుగులు వేయండి. తొందర నిర్ణయాలు వద్దు. తొందరపడి నిర్ణయాలు మీరు తీసుకున్నట్టుగైతే అది విపరీతమైనటువంటి అనర్థాలకు దారితీస్తుంది. ధనం తస్కరించే మనుషులు ఎక్కువగా మీ చుట్టూ ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్త పడవలసిన పరిస్థితి ఉంది. కుజుడు బాగులేదు అంటే కుజుడు మంచిదే, ఉపకారకుడే, మీకు ఎప్పుడు ఉపకారకుడే. మేషరాశి వారికి కానీ వృశ్చిక రాశి వారికి కుజుడు చాలా ఉపకారకుడు, అపకారం చేయడు. అయినప్పటికీ కూడా ప్రతి మంగళవారం పూట ఆంజనేయ స్వామి వారికి కుంకుమ పూజ చేసుకున్న, ఆకు పూజ చేసుకున్న, ఆయనకి హనుమాన్ చాలీసా పారాయణం చేసుకున్న కొద్దిగా రుణ పీడితులు కొద్దిగా ఆ బాధ తగ్గుతుంది. ఒకటి ఇంట్లోని శుభకార్యాలు చేయడం ఆగిపోయింది. ఆ మధ్యకాలంలో దగ్గరికి వచ్చి చాలా శుభకార్యాలు శుభపరిణామాలు చోటు చేసుకుంటాయని చాలా అవస్థపడ్డారు. అలాంటి పరిస్థితులన్నీ కూడా ఆటంకాలు ఏర్పడ్డాయి. కాబట్టి ఇలాగ ఆంజనేయ స్వామి వారికి మీరు పూజ చేసుకున్నట్టుగైతే సింధూర పూజ చాలా మంచిదండి. హనుమాన్ చాలీసా పారాయణం చేసుకొని ఆ సింధూర పూజ చేసుకున్నట్టుగైతే మనకు ఉన్నటువంటి పెండింగ్ వ్యవహారాలు ఇబ్బందులు అన్నీ తిరిగిపోతాయి. అందులో ఏలినాటి శని ప్రభావం తీవ్రత ఉంది కాబట్టి చాలా విధంగా చెప్తుంటారు, ఏలినాటి శని ప్రభావం తీవ్రత ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉంటే భయం అనేది ఉండదు. జాగ్రత్త భయం నాస్తి అన్నారు చూసావా, అలాగా జాగ్రత్తగా ఉన్నట్టుగైతే భయం అనేది ఉండదు. మేషరాశి వారికి అన్నింటా విజయం కలుగుతుంది. వాళ్ళు నెగిటివ్ థింగ్స్ను ఆలోచించకండి. ఏదైనా నెగిటివ్గా ఆలోచించుకున్నట్టుగైతే ఇప్పుడు చాలా బాధలో ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే జ్యోతిష్ దగ్గరికి ఎవరైనా వస్తే ఉన్న పాజిటివ్ థింగ్సే చెప్పాలి. నెగిటివ్ థింగ్స్ చెప్పి వాళ్ళు భయపెట్టడం అది సబబు కాదు. ఉంటాయి నెగిటివ్ లేకుండా వాడి జాతకంలోనే మనం ఏముండదు. అలాగనేసి బాబు నువ్వు చాలా ప్రమాదంలో ఉన్నావు, నువ్వు అది చేసుకో ఇది చేసుకో అలాగే మభ్య పెట్టకూడదు. ఆడు స్తోమత తగ్గడు ఆయనకున్నటువంటి స్తోమత ఏదైతే ఉందో దాని ప్రకారంగానే వాళ్ళు చేసుకున్నటువంటి ఉపశమనాలు చేసుకో. ఏదైనా సరే సూర్య నమస్కారం చేసుకోండి. మంగళవారం కూడా ఆంజనేయ స్వామి పూజ చేయండి. ఏలినాటి శని తాలూకా ఇతిబాధలు ఏదైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడి నుంచి కొద్దిగా బయటపడతారు. జ్ఞాపక శక్తి కొద్దిగా క్షీణిస్తుంది కాబట్టి కొన్ని విషయాల్లో తొందరపాటు పనికిరాదు. మీ పక్కనే ఉన్నటువంటి మీ అజాత శత్రువులు అంటారు చూసారా, మన వెన్నుపోటు పొడిసేటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.